Hi friends, Veeraghattam to Palkonda road వండువ సెంటర్లో men's cutting to cutting and beauty parlour opening అయింది. ఆడా గ్రామ కుర్రాడైనటువంటి గిరి ఓపెనింగ్ చేశాడు. కటింగ్ అండ్ బ్యూటీ పార్లర్తో పాటు కొన్ని అనేక రకమైన సదుపాయాలు ఉన్నాయి. అవి ఎలా ఉంటాయో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి.
ఇప్పుడు వండవ ఊరు నుంచి వెళ్తున్నాము. Anjaneya temple, Vandava element school దాటిపోయాం. వండవ ఊర్లో నుంచి ఇంచుమించుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అన్నమాట వంట సెంటర్. వండవ శివాలయం, సాయిబాబా టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి, ఇదే వండవ సెంటరు, సాయిబాబా టెంపుల్. లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్ పోతే వీరఘట్టం రోడ్, రైట్ సైడ్లో షాప్. ఇదిగోనంటే షాప్ రాహుల్ హెయిర్ స్టైల్ అంట. సంగీత హోటల్ పక్కన Rahul hair style, men's parlour and beauties. ఇదిగోండి, ఇది మన గిరి హెయిర్ సెలూన్ షాప్ అయితే చూడడానికి చాలా అందంగా బాగా డబ్బులు ఖర్చు పెట్టి బాగా చేశాడు. ఐటమ్స్ చూడండి, మీన్స్ ఫేస్ క్లీనింగ్ అన్ని క్రీమ్స్ ఉన్నాయి. ఏమండి చూడండి, ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఏసీ, ఏసీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఏసీ కూడా ప్రజెంట్ ఒక చైర్ ఉంది, ఇంకో చైర్ కూడా రెడీ చేపిస్తుండ. మన దగ్గరలో ఇంత అన్ని స్పెషాలిటీ ఉన్న షాప్ ఇదేనండి, ఏసీతో కలిపి. చూడండి ఎన్ని క్రీమ్స్ ఉన్నాయి, అన్నీ బ్రాండెడ్ క్రీమ్స్ అనమాట. చాలా మంచివి, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి కూడా ఉండవు. చాలా మంచి క్రీములు ఇవన్నీ కూడా. ఎందుకంటే నా నేను కూడా చేయించుకున్నాను ఫేస్ వాష్ ఇవన్నీ కూడా. ఇదిగోండి వీడు మా అబ్బాయి అనిరుద్ధ్, జమ్ముడు అనిరుద్ధ్. ఫస్ట్ టూ టైమ్స్ వచ్చిన ఇబ్బంది పడ్డాడు, ఇప్పుడు అలవాటు అయిపోయింది గిరికి. పెద్దవాళ్ళకి చిన్నపిల్లలు కూడా మనోడి దగ్గర చేయించుకుంటే అలవాటు అయిపోతారు అనమాట. అంత బాగా చేస్తాడు, చాలా బాగా.
చూసారు కదా హెయిర్ స్టైల్ చాలా చక్కగా చేస్తాను ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, అడారు అబ్బాయి దాసరి పురుషోత్తం అని ఇంకా టూ డేస్ టూ డేస్ కాదు ఒక ఫైవ్ డేస్ ముందు మ్యారేజ్ ముందు ఫేస్ వాష్ అన్నీ చేయించుకుంటాను. ఈ చుట్టుపక్కల ప్రతి ఒక్కరు కూడా మన గిరి దగ్గరికి వస్తారనమాట. ఈ ప్రతి ఒక్క ఫేస్ ఫేస్ క్లీనింగ్ అవనివ్వండి, ఏదైనా సరే. ఇంకో మనోడు వచ్చేసాడు ఫేస్ జమ్మలు వేసారని చూడండి. Cutting, face wash, hair colour అన్నీ ఆల్ అన్నీ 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 కూడా సర్వీస్ అవైలబుల్ ఉంటాయి. ప్రతి ఒక్కరు కంపల్సరీ రావాలి షాప్.